Friends, welcome to my channel Swathi Kitchen Creation. ప్రతి పండగ, ఫంక్షన్, పెళ్ళిళ్ళల్లో తప్పనిసరిగా ఉండే కర్రీ అయితే మసాలా వంకాయ కర్రీ అండి, గుత్తి వంకాయ కర్రీ. ఫ్రెండ్స్, క్యాటరింగ్ స్టైల్లో ఫంక్షన్లో వడ్డించేంతట టేస్టీగా ఉండే కర్రీ మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం ప్రిపేర్ చేసే మసాలాను బట్టే మనం చేసే కర్రీ అయితే మరీ టేస్టీగా ఉంటుందండి. టేస్టీగా రావాలంటే కొన్ని టిప్స్తో పాటు సీక్రెట్ మసాలా యూజ్ చేశారంటే అంత టేస్ట్ వస్తుంది. ఫ్రెండ్స్, మసాలా వంకాయ ప్రిపేర్ చేసేటప్పుడు చిన్న సైజులో ఉండే వంకాయలు అయితే తీసుకోవాలండి. వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నేనైతే ఇక్కడ 250 గ్రాముల వంకాయలు అయితే తీసుకున్నానండి. అయితే మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే మంచి టిప్ అయితే చెప్తున్నానండి. మనం మసాలా ప్రిపేర్ చేసుకునే దాన్ని బట్టే మనం చేసే కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 5-6 లవంగాలు, ఇలాచి చెక్క యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల పల్లీలు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొబ్బరి కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. టేబుల్ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వాష్ చేసుకున్న వంకాయలను అయితే సాల్ట్ వాటర్లో కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అయితే హాఫ్ టేబుల్ స్పూన్ వాటర్లో యాడ్ చేసుకొని వంకాయలు అయితే కట్ చేసుకోవాలండి. చాలామందికి తెలిసే ఉంటుంది మసాలా వంకాయ ఎలా ప్రిపేర్ చేసుకోవాలండి. కానీ మనం ప్రిపేర్ చేసే మసాలాని బట్టే మనం చేసే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కొక్కసారి కుదరకపోవచ్చు. ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, వంకాయలు అయితే కట్ చేసుకొని సాల్ట్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న ధనియాలు, జీలకర్ర అన్నీ మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి అయితే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అయితే 1.5 tablespoon red chilli powder, 1 tablespoon salt add చేసుకొని మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలండి. పట్టుకున్న పేస్ట్ అంతా వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ మీడియం సైజ్ ఒక ఆనియన్ అయితే కట్ చేసుకున్నానండి. 2-3 గ్రీన్ చిల్లీస్, కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే స్టఫింగ్ చేసుకోవాలండి. వంకాయలకు పెట్టేసుకోవాలి. ఒక టిప్ అయితే చెప్తున్నాండి. మనం ప్రిపేర్ చేసిన మసాలా పేస్ట్ అనేది వంకాయల్లో స్టఫింగ్ చేసినప్పుడే వంకాయలు కుక్ చేసిన తర్వాత తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయండి. లేక స్టఫింగ్ చేయకుండా వంకాయ కర్రీ చేస్తే తినేటప్పుడు అంతా వంకాయలు అలా బాగుండయండి. ఉప్పు, కారం, మసాలా అనేది వంకాయలకు పర్ఫెక్ట్గా పట్టి వంకాయ పీసెస్ అనేటివి చాలా టేస్ట్గా చాలా బాగుంటాయండి తినేటప్పుడు. వేసుకొని ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత 1 tablespoon ginger garlic paste add చేసుకుని పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకోవాలి. 1 tablespoon turmeric powder add చేసుకుని కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టఫింగ్ చేసుకున్న వంకాయలన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలి. మూత పెట్టుకొని 2-3 మినిట్స్ కుక్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఒక టిప్ అయితే చెప్తున్నానండి. వంకాయలు యాడ్ చేసుకున్న తర్వాత స్పూన్తో అయితే కలపకూడదండి. అలా కలిపితే వంకాయ పీసెస్ అన్నీ ముద్దలా అయిపోతాయి. ఇలా క్లాత్తో ఇలా ఊపుకుంటే సరిపోతుందండి బౌల్ అనేది. 5 to 6 minutes అయితే కుక్ చేసుకోవాలి. 5 to 6 minutes అయితే కుక్ చేసుకోవాలండి. వంకాయ పీసెస్ అన్ని కుక్ అయిన తర్వాత మనం ముందే ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ అనేది యాడ్ చేసుకొని 2-3 మినిట్స్ కుక్ చేసుకోవాలి. అయితే కొంచెం చింతపండు రసం కూడా యాడ్ చేసుకొని 2-3 మినిట్స్ కుక్ చేసుకోవాలి.
కొత్తిమీర యాడ్ చేసుకొని 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. టేస్టీ గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ కర్రీ రైస్, చపాతీ, పులావ్, బిర్యానీలోకి చాలా బాగుంటుందండి.